SML company వారి ఇమారా WG ఆధారిత పేటెంట్ ఉత్పాదన. సల్ఫర్ 70%, జింక్ ఆక్సైడ్ 13%, ఫిప్రోనిల్ 0.6% ఇందులో కలిగి ఉంటుంది. ఇమారా అనున్నది ప్రపంచంలోనే మొట్టమొదటి కీటకనాశిని మరియు పోషక తత్వాలతో కూడిన WG ఆధారిత పేటెంట్ ఉత్పాదన. మనకు ఇందులో సల్ఫర్ అలాగే జింక్ ఈ రెండింటి కాంబినేషన్ ఉండడం ద్వారా మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతూ ఆకర్షణీయంగా ఆహ్లాదాన్ని రైతులకు కలిగిస్తాయి. ముఖ్యంగా ఇమారాను మీ మిరప పంటలో మొదటి దఫా ఎరువులు వేసే సమయంలో ఎకరానికి 4 కేజీల చొప్పున ఎరువులతో కలిపి వేసుకోవాలి. ఇమారా వాడడం ద్వారా ఇందులో ఉండే ఫిప్రోనిల్ 0.6% తామర పురుగులను పెట్టినటువంటి గుడ్లను పొదిగనివ్వకుండా అడ్డుకొని తామర పురుగులను నివారిస్తుంది మరియు పంటను కాపాడుతుంది. అలాగే జింక్, సల్ఫర్ ఉన్నందువలన మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతాయి. పంట పూర్తికాలం ఆరోగ్యంగా ఉంటూ అధిక దిగుబడిని ఇచ్చే విధంగా ఇమారా కాపాడుతుంది. మీ మిరప పొలంలో ఒక ఎకరానికి 4 కేజీల ఇమారాను మొదటి దఫా ఎరువులు వేసేటప్పుడు వేసుకొని మీ పంటను కాపాడుకోండి.